మనం ప్రస్తుతం చేబ్రోలు గ్రామంలో ఉన్నాం. డిప్యూటీ సీఎం గారు ఇక్కడి నుంచే ఆయన పోటీ చేశారు. pithapuram నియోజకవర్గం చేబ్రోలులో ఆయన నివాసం కూడా ఏర్పరచుకున్నారు. ఇక్కడ అయితే హార్స్ రైడింగ్ అయితే జరుగుతుంది, గుర్రపు పందాలు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడ గుర్రాలు పెద్ద సంఖ్యలో వచ్చాయి. సినిమాల్లో ఉన్నటువంటి గుర్రాలు కూడా ఇక్కడికి రావడం విశేషం. గుర్రాలు చూసేందుకు అయితే జనం చాలా భారీగా వచ్చారు. చెప్పాలంటే మామూలుగా ఎప్పుడు ఎద్దుల పోటీలు ఇవి జరుగుతూ ఉంటాయి ఈ చుట్టుపక్కల, కానీ గుర్ర పందాలు మొదటిసారి జరగడంతో పెద్ద సంఖ్యలో అయితే వచ్చారు. గుర్రాలను చూసేందుకు కూడా చాలా మంది ముందుకు వస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఇక్కడ భారీగా అయితే జనం వచ్చారు. ఇక్కడ వచ్చినటువంటి జనాన్ని చూసి కూడా గుర్రాలు భయపడే ఆ స్థాయిలో కూడా వచ్చారని కూడా ఇక్కడ పోటీలో పాల్గొన్న వాళ్ళు చెప్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ పోటీలు అయితే రసవత్తరంగా సాగుతున్నాయి. ఇక్కడ అడ్రస్ కూడా చాలా ఈజీ. పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి నివాసం వెనకాలే, జస్ట్ వెనకాలే, ఇంకేమి మధ్యలో ఏమి ఇంకా అడ్డు కూడా ఉండదన్నమాట. పవన్ కళ్యాణ్ గారు నివాసం ఉన్న చోటే ఇది జరుగుతుంది. అందరూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి గుర్రాలు కూడా చూసేందుకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. చాలా అందంగా ఉన్నాయని, దృఢంగా ఉన్నాయి. రకరకాల గుర్రాలు అయితే ఉన్నాయి. నడపడం కూడా చాలా స్పీడ్ గా నడుపుతున్నారు. సో ఈ గుర్రాలు పందాలు చూడడానికి వచ్చేవాళ్ళు కొంతమంది, పక్కన గుర్రాలు కట్టున్నప్పుడు వాటి చూడడానికి వచ్చేవాళ్ళు కొంతమంది, ఇలా చాలా మంది జనం అయితే ఇక్కడ చేబ్రోలు వచ్చారు. భయ్యా చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనకాపల్లి జిల్లా ఎల్లమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురం మండలం రావణపాలెం గ్రామం నుంచి వచ్చామండి.
అంటే హార్స్ రైడింగ్ మీరు ముందు నుంచి చేస్తున్నారా?
చేస్తున్నామండి. హార్స్ రైడింగ్ అనేది నేను ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి హార్స్ రైడింగ్. మేము
పందాల్లో ఎప్పటి నుంచి పాల్గొంటున్నారండి?
హార్స్ రైడింగ్ స్టార్ట్ చేసి ఒక 2 ఇయర్స్ తర్వాత మ్యాక్సిమం ఒక 12 ఇయర్స్ నుంచి కూడా మేము హార్స్ రైడింగ్ లో కాంపిటీషన్స్ లో పాల్గొంటున్నామండి.
అయితే ఇప్పుడు ఇక్కడ చేబ్రోలో జరుగుతుంది కదండి, ఎక్కడెక్కడి నుంచి వచ్చాయని మీకు ఏమన్నా ఐడియా ఉందండి?
ఈ ప్రజెంట్ ఇక్కడ చేబ్రోలో జరుగుతున్న పోటీకి అయితే అనకాపల్లి జిల్లా నుండి వచ్చాయండి, విశాఖపట్నం జిల్లా, తర్వాత విజయనగరం జిల్లా నుంచి వచ్చాయండి మా సైడ్ నుంచి. ఇటు సైడ్ వస్తే రాజమండ్రి, కాకినాడ, సామర్లకోట ఈ ఏరియా నుండి వచ్చాయండి. pithapuram అండి.
తెలంగాణ నుంచి కూడా వచ్చాయండి? తెలంగాణ నుంచి కూడా ఏమన్నా వచ్చాయా?
తెలంగాణ నుంచి 2 వచ్చాయండి.
రెండు వచ్చాయండి.
2 వచ్చాయి.
ఇప్పుడు horse రైడింగ్ చేస్తున్నారు కదా, అప్పుడు వెళ్ళేటప్పుడు మరి జనాల్ని గట్రా చూసి అవి ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతారా?
అంటే ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే యాక్చువల్గా గుర్రాలు అయితే చాలా స్పీడ్ గా వెళ్తాయి. జనం ఏంటంటే కంట్రోల్, జనం అడ్డుకు వచ్చేయడం వల్ల మేము గుర్రాన్ని సరిగా రైడ్ చేయడం కావాలండి. అంటే దానికి ఉన్న స్పీడ్ మొత్తం మేము బయట తీసి తోలడం కావాలండి రైడ్ చేయడానికి.
అంటే నేరోగా ఉండడం వల్ల కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చిందండి.
అసలు మధ్యలో వచ్చేవారండి జనం అంతా, అసలు ఎక్కడ కూడా చిన్న గ్యాప్ కూడా ఇచ్చేవారు కాదు. మాకు వే కనిపించేది కాదండి. మేము జనం చాలా ఎక్కువ వచ్చారండి.
జనం చాలా మంది వచ్చారు కదండి. ఇది సినిమాలో కూడా ఉంది గుర్రం అని అంటున్నారు.
అవునండి, మా రీసెంట్ గా బాలకృష్ణ గారు నటించిన సినిమా డాకు మహారాజ్ లో ఇది ఉందండి, పాల్గొందండి. ఆయన రైడ్ చేశారండి, బాలకృష్ణ గారు రైడ్ చేసిన గుర్రం అండి ఇది.
ఓకే, అంటే ఇప్పుడు ఎవరు రైడ్ చేశారండి? బాలకృష్ణ గారు రైడ్ చేసిన గుర్రం అండి.
అవునండి.
ఆ సందర్భంలో మీరు బాలకృష్ణ గారితో ఏమైనా మాట్లాడారా?
లేదండి,
అంటే గుర్రంతో వెళ్ళడం కానీ.
అంటే ఇది సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత మేము తీసుకోవడానికి వెళ్ళామండి. ముందుగానే అడిగాము, అది ఓనర్గా దీని ఓనర్ని అడిగాము.
ఓకే ఓకే
కాకపోతే ఆయన షూటింగ్ అవుతుంది ప్రెసెంట్ ఇప్పుడు అవదాని చెప్పాను కల్లా, కానీ నెక్స్ట్ అయిన తర్వాత వెళ్ళామండి. మేము వెళ్ళిన ముందు రోజుగా బాలకృష్ణ గారు వెళ్ళిపోయారండి షూటింగ్ అయిన తర్వాత.
ఓకే ఓకే బాలకృష్ణ గారి సినిమా అయిపోయిన తర్వాత మీరు తీసుకున్నారు.
అవునండి,
ఓకే అండి, అయితే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే బాలకృష్ణ గారు నడిపిన గుర్రం అంటే చాలా దానికి ప్రాధాన్యత ఉంటది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అది కాకపోయినా పెద్ద ఆర్టిస్ట్ గారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. అంత పెద్ద నటుడు సినిమాలు నటించిన ఆయన రైడ్ చేసిన గుర్రాన్ని మేము తీసుకున్నామంటే ప్రజెంట్ ఇప్పుడు ఈ గుర్రం ఉండబట్టి ఇంత జనము ఇంత బాగా అందరూ వచ్చి చూడడానికి వచ్చారు. డాకు మహారాజ్ అనగల ఇంత పేరు సాధించిన గుర్రాన్ని మేము కొనడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
అయితే గుర్రానికి ఆహారం ఏం పెడుతుంటారండి?
గుర్రానికి ఆహారం అయితే ఉలవలు, గోధుమ పట్టు, తర్వాత కొమ్ము శనగలు, గంట్లు, ఇంకా అనేక రకాల ఫుడ్స్ ఉన్నాయండి. టానిక్స్ అని, లివర్ టానిక్స్ అని, చాలా కాల్షియం అని చాలా వాడుతాము. అంటే వీటి కూడా బలంగా ఉండడానికి.
ఇంకా డైలీ ట్రైనింగ్ ఏమైనా ఉంటుందండి గుర్రానికి కూడా?
Daily early morning half an hour training ఉంటుందండి వీటికి.
ఓకే, ట్రైనింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ మనకు వాకింగ్ ఎలాగో అలాగే ట్రైనింగ్ ఇస్తారు.
దీనికంటే అంటే వీటి కూడా రెస్ట్ ఇవ్వకూడదు అనమాట. వీటి అంటే వీటి డైలీ మనం ఎలా వాకింగ్ చేస్తే మనం ఎలా ఫిట్ గా హెల్తీగా ఉంటాం, వీటి కూడా డైలీ ఎర్లీ మార్నింగ్ ఒక 5 km running చేస్తే ఇవి కూడా చాలా స్టామినాగా ఉంటాయి, ఫిట్ గా ఉంటాయండి ఇవి కూడా.
అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఊరు తెలుసు కదా మీకు, చేబ్రోలు, ఎలా అనిపిస్తుంది ఈ ఊర్లో పాల్గొన్నారు?
తెలుసండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ పాల్గొన్నారు కదా? డిప్యూటీ సీఎం గారు ఇంటి వెనకాలే జరిగింది పోటీ కూడా.
అవునండి, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అంటే అప్పుడు ఇప్పుడు ర్యాలీలో అయితే జనసేన ర్యాలీ అయినప్పుడు మేము గుర్రాలు తీసుకెళ్లేవారండి. ఎక్కడ ర్యాలీ అయినా తీసుకెళ్లేవారు మేము.
ఈ గుర్రాన్ని అండి వేరే గుర్రం?
వేరే గుర్రాలండి, అప్పుడు కొనలేదు ఇంకా ఇది. ఇప్పుడు ఏంటంటే ఏకంగా డిప్యూటీ సీఎం గారు ఇంటి పక్కనే రైడింగ్ జరుగుతుందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
ఓకే, ఫైనల్ గా చెప్పండి, గుర్రం పేరేంటి, మీ పేరేంటి?
గుర్రం పేరు అయితే రాకెట్ అండి.
ఓకే, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాస్ అండి.
మీ ఏ ఏజ్ నుంచి రైడ్ చేస్తున్నారండి? చూడడానికి చిన్న వయసు
నేనైతే నియర్లీ ఒక 12 ఇయర్స్ నుంచి రైడ్ చేస్తున్నాను.
అంటే?
నా ఏజ్ 12 ఇయర్స్ అండి, అప్పటి నుంచి రైడ్ చేస్తున్నాను నేను.
ఆహా, అంటే బయట ఎక్కడ నేర్చుకున్నారా లేకపోతే మీరు సొంతంగా రాగా?
లేదండి, ఓన్గా నేర్చుకున్నానండి. ఒక అంటే మా అచ్యుతాపురం ఏరియాలో ఒక ఆయన తిరిగేవారు గుర్రం వేసుకొని, ఆయన చూసి నేను ఇంట్లో అంటే అడిగి వాళ్ళు ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి ఆ గుర్రాన్ని కొని ఆ గుర్రాన్ని నేర్చుకున్నానండి. ప్రజెంట్ ఇప్పుడైతే 15 ఇయర్స్ నుంచి గుర్రం ఫీల్డ్లో ఉన్నానండి నేను.
ఓకే, ఫైనల్ గా మీకు నచ్చిన హార్స్ రైడర్ ఎవరండి టాలీవుడ్ లో?
నాకు నచ్చిన రైడర్ అయితే రామ్ చరణ్ గారు అండి.
చాలా మంది ఉన్నారు కదా హీరోలు. రామ్ చరణ్ గారు అండి. ఓకే అండి. ఏ మూవీలో అండి?
మూవీ అంటే మగధీరలో అండి.
మా దగ్గర ఆ టైప్ ఇంకెవరో మళ్ళీ రాలేదనుకుంటున్నారా మీరు?
రాలంటే ప్రభాస్ గారు కూడా బాగా రైడ్ చేశారు. ఆ గుర్రాన్ని కూడా తీసుకున్నాం. బాహుబలి 2లో పరిగెట్టిన గుర్రం అంటే ఆయన తోలిన రైడ్ చేసిన గుర్రాన్ని కూడా తీసుకున్నాము.
అది ఎక్కడ ఉందండి? మీ దగ్గర ఉందా?
లేదంటే అది కొంచెం డైడ్ అయిపోయింది, చనిపోయింది.
Okay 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 అండి, thank you very much.
Thank you.
మంచి బ్యూటిఫుల్ విలేజ్ అట్మాస్ఫియర్ లో జరిగినటువంటి horse race, గుర్రపు పందాలు చాలా బాగా జరుగుతున్నాయి. మంచి వాతావరణం, చూడడానికి అలా చూడాలనిపించేలా ఉన్నాయి. గుర్రాలన్నీ కూడా ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. దాని మెయింటెనెన్స్ కూడా అలా ఉంటది. చాలా బాగా మెయింటైన్ చేస్తారంట. డైలీ దాన్ని ఈ వాకింగ్ తీసుకెళ్ళడం కానీ లేకపోతే ఫుడ్ కానీ ప్రతిదీ కూడా కేర్ తీసుకుంటారంట. ఈ horse race లో పాల్గొన్న గుర్రాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇది చూసేటందుకు చాలా మంది వచ్చారనమాట. ఎందుకంటే ఇటీవల నాకు తెలిసి నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ చేబ్రోలు ఈ చుట్టుపక్కల. ముందు ఎప్పుడైనా జరిగిందేమో తెలియదు కానీ ఫస్ట్ టైం జరిగింది అనేది నాకు తెలిసినంత మట్టుకి. horse race చూడడానికి చాలా మంది వచ్చారు. ఎందుకంటే గుర్రాలు కూడా అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సినిమాల్లోనే చూస్తాం తప్ప రియల్ లైఫ్ లో చూడం కదా. రియల్ గా టేక్స్ ఉండవు ఇందులో. ఎందుకంటే సినిమాల్లో అయితే టేక్స్ ఉంటాయి, ఇక్కడ టేక్స్ ఉండవు కదా. రియల్ గా వాళ్ళు చేస్తున్నటువంటి ఆ రైడింగ్ చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది. పెద్ద సంఖ్యలో అయితే ఇక్కడికి చాలా మంది వచ్చారు చూడడానికి. ఎప్పుడు టీవీలు లేకపోతే సీరియల్స్, సినిమాలు ఇవే చూస్తూ ఉంటాం. కానీ రియల్ గా ఇలాంటి ఒక race చూడడం అంటే చాలా చాలా ఎంజాయ్ అనిపించింది. నాకు కూడా చాలా బాగా అనిపించింది. చాలా మంది వచ్చారు ఇక్కడ. ఇదేంటంటే చేబ్రోలు గ్రామం. చేబ్రోలు గ్రామం అంటే డిప్యూటీ సీఎం గారు ఇల్లున్న గ్రామం అన్నమాట. ఈ ఇంట్లో ఇక్కడే ఉంటున్నారు. చాలా బాగుంది రేసింగ్ అయితే, సూపర్ ఉంది.